చిన్నారి గొరవంక కూసేను ఆ వంక, నారాక తెలిసాక వచ్చేను నా వంక, ఎన్నాళ్ళో గడిచాక ఇన్నాళ్లకు కలిసాక, ఎన్నాళ్ళో గడిచాక ఇన్నాళ్లకు కలిసాక, ఉప్పొంగిన గుండెల కేక ఎగసేను నింగిదాకా, ఉప్పొంగిన గుండెల కేక ఎగసేను నింగిదాకా, ఎగసేను నింగిదాకా. ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు, నన్ను గన్న నా వాళ్ళు. కె విశ్వనాథ్ గారి కళాఖండాల్లో సిరివెన్నెల ఒకటండి. సీతారామశాస్త్రి గారికి సిరివెన్నెల ముందు చేర్చింది కూడా ఈ సినిమా సాంగ్స్ వల్లనేనండి. చాలా చాలా బాగుంటాయి, ప్రతి పాట బాగుంటుంది. Musical hit, hero blind, heroine dumb. So ఇద్దరి మధ్య ప్రేమ కూడా ఎంత అమలిన ప్రేమ అంటారు కదండి, మలినం లేని ప్రేమ, అలాంటి ప్రేమ అండి. చాలా బాగుంటుందండి స్టోరీ. మన పూజ ఎంత అందంగా ఉంటుందో ఈ మూవీ కూడా అంతే అందంగా, అంతే ప్లెజెంట్గా, అంతే చక్కగా ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. పాత సినిమాలన్నీ కూడా మీరు మిస్ అయ్యారంటే మన ట్రెడిషన్ కానీ లేకపోతే ఒక అందమైన జీవితాన్ని మీరు మిస్ అయిపోయినట్లేనండి. ఏ టైంకి ఆ మూవీస్ అని అనుకున్నా కూడా ఇప్పుడు మళ్ళీ చూడండి, నిన్నంతా కూడా కల్కియే మొత్తం. నాకు అందులో నచ్చిన విషయం ఏంటంటే నిన్నంతా మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా కల్కి హడావిడిలో పడేశారు. అందుకనే వీడియో షూట్ చేశాను, కానీ అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వాటికి అవ్వలేదు. వాళ్ళు మూవీకి వెళ్ళాక నేను మొక్కలకి వెళ్ళిపోయాను, వాళ్ళు వచ్చిన తర్వాత నేను మొక్కలు వేసుకున్నాను. ఇలా నా పని అయిందనమాట. ఈలోపు మా వారు రావటం, ఏదో ఆయనకు కావాల్సినవేవో వర్క్ చేయటము, ఆ తర్వాత బాబు బయటికి వెళ్ళటానికి వాడికి హెల్ప్ చేయటము. ఈసరికే నేను నా వంట ఫినిష్ చేసేసాను, పూజ అయిపోయింది, మొత్తం ఇంటి పనులన్నీ కూడా అయిపోయినాయండి. ఇదిగోండి వీడు జిమ్ నుండి వచ్చాడు, ఇంకంతే గాబరా గాబరా అనమాట. యాక్చువల్గా 10 o'clockకి వాళ్ళకి షో. నేను ఎంత తొందరపడి వర్క్ చేసుకున్నా పిల్లలు వచ్చేసరికి మాత్రం వాళ్ళ వర్క్ ఉంది అంటే తప్పకుండా అందులో పార్టిసిపేట్ చేస్తానండి. ఎందుకంటే మహా అయితే ఇంకెన్ని సంవత్సరాలు అడుగుతారండి. అండ్ వాడికి ఇక్కడ వీడియో వర్క్ అవుతుందని తెలియదు అనమాట. సో వచ్చి నిలబడ్డాడు. అప్పుడు నేను చెప్పాను, అదిగో వీడియో షూట్ అవుతుందని అంటే నన్ను తీసి నన్ను తీసి అన్నాడు. అండ్ వాడికి సిగ్గండి, అంతే, ఇంకేం కాదు. గొంతు కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, అందుకే నేను వీడియో కూడా చేయలేదు. దానికి తోడు మైక్ ప్రాబ్లము ఒకటి కాదు, అదేదో సామెతలా అయిపోయింది.
అండ్ నేను మొక్కలు వేస్తూ వర్షంలో కూడా తడిచిపోయాను. అంటే వర్క్ స్టార్ట్ చేసేటప్పుడు మేఘాలు ఉన్నాయండి. సరే తొందరగా చేసేద్దాం అనుకున్నాను, కానీ మట్టి గుణపంతో తవ్వి కొంచెం రాళ్ళన్నీ తీసి అక్కడ కొంచెం వేపపిండి అవన్నీ వేసుకొని నేను ఆ వర్క్ చేసేసరికి ఫినిష్ అయ్యేసరికి చాలా టైం పట్టింది. సో వర్షం పడిపోయినా సరే మళ్ళీ ఆపేసాం అనుకోండి, చేయబుద్ధి కాదు. సో కంప్లీట్గా తడిచిపోయాను. దాంతో కొంచెం త్రోట్ కొద్దిగా ఇబ్బంది పెట్టింది. అండ్ మధ్యాహ్నం పడుకున్నానండి. నిన్న 1 అవర్ స్వర్గం చూసేసారనమాట. అంత హాయిగా నిద్రపోయాను. 3 to 4 అండి. ఈ అన్ని సంవత్సరాల్లో ఈ మధ్యకాలంలో అంతటి నిద్ర ఎప్పుడూ చేయలేదేమో. ఎందుకంటే సగము మొక్కలు అవన్నీ తవ్వటము, ఆ తర్వాత తడిచిపోవటము, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అవ్వటము, ఇదంతా వెరసి ఎంత మంచి నిద్ర పట్టిందో నిన్న. దానికి తోడు రోజువారీ పనులన్నీ కూడా ఒక షెడ్యూల్లో అయిపోయినాయి. అండ్ మొక్కలు కొత్తవి తెచ్చుకొని వేద్దాం అనుకున్న పని అయిపోయింది. చదవాలనుకున్న పుస్తకం కూడా అప్పటికే చదివేస్తున్నాను. అండ్ బాబు బయటికి వెళ్ళడానికి వాడికి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసేసాను. మా వారు ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయారు కాబట్టి మనం చేయాల్సింది ఏమీ లేదు. అండ్ ఎంత టైం మిగిలిందో ఈలోపు మొక్కలకి వెళ్ళి రావటము, కొత్త మొక్కలు తీసుకుని వచ్చి వేయటము, వర్షంలో తడిసిపోవటము, ఆ తర్వాత నిద్రపోయానండి. నిజంగా అది నిద్ర కాదు, స్వర్గం. ఎందుకు ఇలా చెప్తున్నానంటే బయటకు ఒక పని మీద వెళ్ళిపోయారు, లేకపోతే ఉద్యోగం చేసుకునే వాళ్ళు వెళ్ళిపోయారంటే వాళ్ళది ఒక తండా ఉంటుంది, అమౌంట్ వస్తుంది కాబట్టి కొంత నిశ్చింతగా ఉంటారు. అండ్ వాళ్ళు ఎప్పుడు పడుకున్నా, ఎప్పుడు లేచినా, ఎప్పుడు ఏ పని చేసినా, ఎప్పుడు ఇల్లు ఎలా ఉన్నా కూడా అడిగేది ఉండదు. కానీ మనకి ప్రతిరోజు కూడా ఇంటి దగ్గరే ఉంటాం కాబట్టి 365 రోజులు ఇల్లే స్వర్గం, ఇల్లే మన దేవాలయం కాబట్టి ఖచ్చితంగా చేయాల్సిన పనుల్ని మన మీద ఎవరు బాస్ ఉండరండి. మనం ఎలా ఉంచినా కూడా ఓకే, అలా అనేసి మనం నీట్గా ఉంచినా కూడా ఎవరు గుర్తించరు కాబట్టి మనం కొంచెం డేలా పడిపోతూ ఉంటాము. ఇక్కడైతే పడిన వర్షానికి మేడ మీద నీళ్లు ఉండిపోయినాయండి. పెద్ద సౌండ్ వచ్చింది, కానీ నేను అది మీకు వీడియోలో చూసుకోలేదు, ఆ సౌండ్ తీసేశాను. మా వారు వచ్చి అప్పుడు ఆ పైన అడ్డుకున్న చెత్త అంతా కూడా క్లీన్ చేశారు. నాకు వర్షంలో తడవటం అంటే ఇష్టమే, కానీ ఉరుములు కానీ పిడుగులు సౌండ్ కానీ వచ్చిందనుకోండి చాలా చాలా భయపడిపోతాను. ఒకసారి అయితే ఇలానే సరదాగా షూట్ చేద్దాం అనుకున్నాను, ఆ టైంకి పెద్ద సౌండ్ వచ్చేసరికి ఫోన్ వదిలేశాను. ఇంతకీ ఏం చెప్తున్నాను, 365 రోజులు మన ఇంట్లోనే ఉంటాం కాబట్టి మనం చేయాల్సిన రొటీన్ అంతా కూడా ఒకేలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు ఒక షెడ్యూల్ అంటూ ఉండాలండి. ప్రతిరోజు తెల్లవారుజామునే లేవాలి, కాసిన నీళ్ళు తాగాలి, తర్వాత వాకింగ్ చేస్తామా, వంట చేస్తామా, పిల్లల్ని బయటికి వెళ్ళటానికి రెడీ చేస్తామా, లేకపోతే ఇంట్లో పనులు చేసుకుంటామా, బట్టలు ఉంటాయండి. ఇంట్లో పనులు అని అంత ఈజీగా తీసేయాల్సిన పని లేదండి. ఒక్కరోజు కంప్లీట్గా ఒక హౌస్ వైఫ్గా ఉంటే ఎవరైనా సరే ఎన్ని కష్టాలు ఉంటాయి. అలా అనేసి బయటికి వెళ్ళిన వాళ్ళకు ఉండవంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయండి. కానీ వాళ్ళు బయటికి వెళ్ళి వర్క్ చేయాలి అంటే ఇంట్లో అంత ప్లెజెంట్గా ఉంటేనే అది సాధ్యం అవుతుందండి.
ఇంట్లో మీరు బయలుదేరే టైంకి మీకేవి కూడా టైంకి అవ్వకుండా, లంచ్ అవ్వకుండా, బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అవ్వకుండా, మీ బట్టలు ఇస్త్రీ లేకుండా, మీ షూ నీట్గా లేకుండా, లేకపోతే ఇల్లు చిందరవందరగా ఉన్నా, పూజ లేకుండా ఉన్నా, లేకపోతే పిల్లలు గోల గోలగా ఉన్నా, ఇంట్లో వాతావరణం అంతా కూడా గజిబిజిగా ఉన్నా కూడా వాళ్ళు బయటకు వెళ్ళటానికి అంత హ్యాపీగా అనిపించదండి. అట్లీస్ట్ ఆ వాతావరణాన్ని మనమైనా క్రియేట్ చేయాలి. ఎందుకంటే ఇల్లు మన చేతిలోనే ఉంది కదండి, మన ఆఫీస్ ఇల్లే. సో దాన్ని ఎంత నీట్గా పెట్టుకుంటాము, ఎంత ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటాము, ఎంత సిస్టమేటిక్గా మన ఇంట్లో పనులు చేసుకుంటాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి మీకు మళ్ళీ ఎవరో వచ్చి మెచ్చుకోవాలి అది ఏం లేదండి. మీరే ఆఫీసర్, మీరే బాస్, మీరే వర్కర్, అన్నీ మీరేనండి. సో మీకు నచ్చినట్లుగా ఇంటి వర్క్ అంతా కూడా నీట్గా ఫినిష్ చేసుకోండి, ఒక షెడ్యూల్ వేసుకోండి. మొత్తం టోటల్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ హాబీస్ మీద దృష్టి పెట్టండి. అండ్ వండేది చాలా చాలా అంటే చాలా హెల్దీ వేలో వండండి. ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువ వేసి ఎప్పటి పని అప్పుడే ఫినిష్ చేసుకోండి. ఏదైనా ఒక గిన్నె ఉంది అనుకోండి, ఆ వంట చేస్తున్నప్పుడు ఆ ఏరియాలో మీకు ఒక గిన్నె కనిపిస్తే చక్కగా తోవేసుకోండి. అండ్ ఇక్కడ నేను ఆయిల్ ఎక్కువ వేసానంటే ముందు వేయలేదండి, వంట అంతా అయ్యి మొత్తం రొయ్యల కూర అంతా అయిపోయిన తర్వాత ఆ ఆయిల్ బయటకు తేలుద్ది. సో ఆ ఆయిల్ నేనైతే పక్కకు తీసేస్తానండి. ఆ ఆయిల్ తింటే ప్రమాదం, కానీ అది బయటకు వచ్చేసినంతలో మనకు నష్టమేమీ లేదు కదండి. రొయ్యలు వేగటానికి, ఉల్లి ముద్ద వేగటానికి, మసాలా వేగటానికి ఆ మాత్రం ఆయిల్ పడుతుంది. ఆ తర్వాత మొత్తం బయటకు వచ్చేసిందని నేను తీసి పక్కన పడేస్తానండి. ఏండి మనం ఎలా వండినా కూడా అది హోమ్ ఫుడ్డేనండి. మనం ఆడించుకున్న కారము, మనం తయారు చేసుకున్న పసుపు, మనం తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం తయారు చేసుకున్న మసాలా, అండ్ వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చినా కూడా మన చేత్తో మనం వాటిని వెనక వైపు కొద్దిగా వేస్టేజ్ ఉంటుందండి రొయ్యలకి, అవన్నీ కూడా మన చేత్తో క్లీన్ చేసుకొని మన ఇంట్లో వండుకుంటే ఎంతో బాగుంటుందండి. అదే మీరు బయట తెచ్చుకున్నారనుకోండి, వాడు కలర్ వేస్తాడు, బోల్డ్ అని ఇవైతే కలుస్తాయండి. సో సాధ్యమైనంత వరకు హోమ్ ఫుడ్డే ప్రిఫర్ చేయండి. అండ్ ఎప్పట్లానే మన పూజ అయితే అత్యద్భుతంగా జరిగిందండి. నిన్నైతే నేను వంట పని అంతా ఫినిష్ చేసిన తర్వాత అప్పుడు స్నానం చేసుకుని దీపం పెట్టి పుస్తకం చదువుకున్నాను. చెప్పాను కదండి, 10 గంటల షోకి వాళ్ళు బయటికి వెళ్ళాలి, అంతకంటే ముందు జిమ్కి వెళ్ళాలి కాబట్టి డ్రై ఫ్రూట్ షేక్, కొంచెం స్ప్రౌట్స్ ఇవన్నీ కూడా తెల్లవారుజామునే రెడీ చేసేసి, ఆ తర్వాత వంట పని, ఇంటి పని అంతా కూడా ఫినిష్ చేసేసి అప్పుడు నేను స్నానం చేసుకుని చక్కగా దీపం పెట్టానండి. ఇది ఒకంత లేట్ అయింది. ఆ తర్వాత మొక్కలకి వెళ్ళాను, అది కొంచెం లేట్ అయింది. ఆ తర్వాత వర్షం పడ్డం, మొక్కలు వేయడం వెరసి నిన్న వీడియో అయితే అవ్వలేదండి. దేవుడి దగ్గర పెట్టిన పసుపుల మొక్కను కూడా నిన్న తెచ్చుకున్నాను.
వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడే కొరియర్ ఒకటి వచ్చిందండి. నేను విగ్రహాలు ఎక్కడ తీసుకుంటున్నానని చాలామంది అడుగుతున్నారు కదా, నేను మ్యాక్సిమం విగ్రహాలన్నీ కూడా ఎక్కువ అమెజాన్లోనే తీసుకున్నానండి. అమెజాన్లో చాలా బ్రాండ్స్ ఉంటాయి, చాలా రకాల విగ్రహాలు ఉంటాయి. కానీ నేను తెప్పించుకున్న విగ్రహాలు మాత్రం ప్రతిదీ కూడా యాంటిక్ అండ్ ఆచి తూచి దాని తాలూకా కార్వింగ్సా ఏమంటారు అవన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి. అంటే విగ్రహం తాలూకా చెక్కుడు చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. దానికోసం నేను ఒక్కోసారి అయితే ఒకటికి 2 సార్లు మార్పించుకుని తెప్పించుకున్నాను. ఆ తర్వాత ఏ బ్రాండ్ బాగుంటుంది ఇవన్నీ కూడా నేను చూసుకొని అప్పుడు విగ్రహాలు తెప్పించుకున్నాను. అంటే చాలామంది అడుగుతున్నారు కదండి, ఈ రోజు నుండి లింక్స్ పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. చాలా చాలా బాగున్నాయండి. పెద్ద విగ్రహాలు తీసుకోవాలనే రూల్ ఏం లేదు, చిన్న చిన్న విగ్రహాలతోనే స్టార్ట్ చేయండి. మీ ఇంట్లో విగ్రహాలు పెట్టుకొని మీరు పూజ చేసుకుంటే కన్నుల పండగగా ఉంటుందండి. పెద్ద కాస్ట్ కూడా కాదు, చిన్న విగ్రహాలు అయితే నాకు తెలిసి 600, 700, 800 ఈ లోపే ఉంటాయి. ఒకటి రెండు తెచ్చుకోండి, మీ మనస్ఫూర్తిగా మీరు పూజించుకోండి. నేను కూడా స్టార్టింగ్ చిన్న విగ్రహాలతోనే స్టార్ట్ చేశానండి. 400, 500, 700 అలా. ఆ తర్వాత తర్వాత కొంచెం పెద్ద విగ్రహాలు తీసుకున్నాను. ఏంటి మన పిల్లలు, మనము, మన కుటుంబము ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించడం కోసం, మనకి మనశ్శాంతిగా ఉండటం కోసం మన ఇంట్లో ఒక చిన్న దేవుడి విగ్రహం పెట్టుకుంటే వచ్చిన నష్టమేమీ లేదండి. దీని గురించి అయితే మీరు ఎవ్వరూ కూడా సందేహించాల్సిన పని లేదు అని నా ఒపీనియన్. ఎందుకంటే మనం ఎవరికైనా తిట్టుకున్నా, లేకపోతే ఎవరినైనా చూసి జలస్ ఫీల్ అయినా, లేకపోతే చెప్పుడు మాటలు విని లేనిపోనివి తెచ్చుకున్న, కుటుంబంలోని లేనిపోని ఘర్షణలకి మనం కారణమైన ఇలాంటి వాటికి మనం జంకాలు తప్పించి ఒక భగవంతుడిని ఆరాధించడానికి దానికోసం 1.25 లక్ష క్వశ్చన్లు అయితే వస్తాయండి. ఎందుకంటే రోజులు అలా ఉన్నాయి. మనం మంచిగా కోరుకున్నా కూడా మన వెనకాల చెడుకి దారితీసేవి బోల్డ్ అని కారణాలు ఏర్పడిపోతున్నాయండి. అది మన తలరాత బాగోకో, లేకపోతే మన డేస్ బాగోకో, మన జాతకం బాగోకో ఏమనుకుంటారో నాకు తెలియదు. కానీ నేనైతే అవన్నీ కూడా ఏవి పట్టించుకోనండి. ఎందుకంటే ఎలా జరగాలి అని ఉందో అలానే జరుగుద్ది. ఇందులో మన ప్రమేయం ఎంత, మనం ఏం చేస్తున్నాం, మనం మంచి చేస్తున్నామా, మనం చెడు చేస్తున్నామా, మనం ఎవరికైనా అపకారం చేస్తున్నామా, లేదా మన కోసం మన ఫ్యామిలీ కోసం మనం, మీకు నేను ఇక్కడ కరెక్ట్గా కనెక్ట్ అవ్వలేకపోతున్నానండి. నా మనసుకి నచ్చింది, నా కుటుంబానికి మంచిది, నా కుటుంబ సభ్యులకి మంచి జరుగుద్ది, నాది, అర్థమవుతుందండి, మనది, మనది నాది ఇలా అనుకునే మంచి జరిగేది ఏదున్నా కూడా నేను అస్సలు వెనకాడనండి. అలా అనేసి ఆ వెనకాడిన వాటిల్లో ఎవరికైనా చెడు జరుగుద్ది అంటే మాత్రం తప్పకుండా ఆగిపోతానండి. బయట వాళ్ళకి ఎవరికైనా హర్ట్ అవుతారో, లేకపోతే ఇంకోటి మనం చేసిన పనుల వల్ల వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలుగుద్ది అంటే అప్పుడు నేను ఆగుతానేమో కానీ నా సంతోషం కోసం, నా కుటుంబం కోసం, నా కుటుంబ సౌఖ్యం కోసం చేసుకునే ఏ పని కూడా నేను ఆపనండి. ఈ మొక్కలు అలానే వేసుకున్నాను.
ఈ మొక్కలు వేసుకోవడానికి ముందైతే ఇదంతా గచ్చు ఉండేదండి కారు తీసుకుందామని. కానీ కారు కంటే కూడా ఎక్కువగా నాకు ఇంట్లో ఉండేదాన్ని కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మొక్కలే ఉండాలని అనిపించింది. సో మేము చేయించుకున్న గచ్చు డబ్బు ఖర్చు పెట్టే గచ్చు చేయించుకున్నామండి. కానీ కారు కంటే ఇంపార్టెంట్ మొక్కలుంటే బాగుంటుంది అనిపించింది. సో అది వెనక్కి వెళ్ళింది, ఇవి ముందుకు వచ్చాయన్నమాట. దీనికోసం కూడా చాలా ప్లాన్ చేసుకున్నానండి. చూసేటోళ్ళకి ఈవిడ మొక్కలు తీసేస్తుంది, ఇవి కొట్టేస్తుంది, అవి తీసేస్తుంది, మళ్ళీ తెస్తుంది అన్నట్టుగా ఉన్నా కూడా ఇక్కడ 10 మొక్కలు కూడా పట్టని ప్లేస్లో నేను దగ్గర దగ్గర ఒక 100 మొక్కలు వేసుంటానేమోనండి ఆ ప్లేస్లో. అలానే విగ్రహాలు కూడా అంతేనండి. నా మనసుకు నచ్చింది, నాకు పూజ చేయాలనిపించింది, నా మనశ్శాంతికి ఏదో ఒక వ్యాపకం కావాలి, అది నేను మొక్కల్లోనూ విగ్రహాల్లోనూ తీసుకున్నానండి. మొక్కల్లోనూ విగ్రహాల్లోనూ చూసుకున్నానండి. సో నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్న నేను వేరు, ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ నేను వేరండి. చాలా చాలా అంటే ఆ విషయాలు ఏవి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఇదే రీజన్ ఉండాలి, అలాగే ఉండాలి, అలా ఏం కాదండి, కాదు కదండి. అందరికీ కష్టాలు వస్తాయి, ఏదో ఒక రూపంలో వస్తాయి. అనారోగ్య సమస్యలు రావచ్చు, ఫ్యామిలీలో కలహాలు రావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం అవ్వచ్చు, వారి వల్ల కూడా తగులైపోతాయండి ఒక్కోసారి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళ వల్ల గొడవలు రావచ్చు, లేకపోతే మనము మన జీవితంలో ఒక 10 అడుగులు ఎత్తుకెదిగిన తర్వాత మనల్ని చూసి ఈర్ష్యతో ఎవరైనా ఒక ఇది చేయొచ్చు, చెప్పలేమండి ఎటు నుండి. లేకపోతే మనకి ఇష్టమైన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఎక్స్పైర్ అయ్యి ఉండొచ్చు, ఏదైనా రీజన్ కావచ్చండి, ఏదైనా కావచ్చు. ఇవన్నిటిలో నుంచి మనం బయటికి ఎలా, లేదా బతికున్న వాళ్ళే మనల్ని తినేస్తూ ఉండొచ్చు, ఇలాంటివి కూడా ఉంటాయి కదండి. సో ఏ ప్రాబ్లం వచ్చినా నేను చెప్పేది ఏంటంటే మీ మనసుకు నచ్చి అవతల వాళ్ళకి హాని కలగని ఏ పనైనా సరే మీరు చెయ్యండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మీ పిల్లలకు కానీ పక్కన పెట్టి మీ స్వార్థం మీరు చూసుకోకూడదు. అంటే ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడూ కూడా ఫ్యామిలీయే కావాలండి. మీరు బాధలో ఉన్నా, సంతోషంగా ఉన్నా, దుఃఖంగా ఉన్నా, మీకు ఫ్యామిలీ అంటే ఇష్టం లేకపోయినా కూడా మీ ఫస్ట్ ప్రయారిటీ మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు అయ్యి ఉండాలి. అండ్ వాళ్ళు ఏ మార్గంలో ఉన్నా వాళ్ళని మంచి మార్గంలోకి రప్పించడానికి మీరు చేయాల్సిన ప్రయత్నాలన్నీ కూడా చేయాలి. అందుకు మీరు ప్రార్థనే చేస్తారో, భగవంతుడి పూజలే చేస్తారో, ఉపవాసాలే చేస్తారో, లేకపోతే అన్నీ యాజ్ it ఈజ్గా చేస్తూనే టైం కోసం వెయిట్ చేస్తారో అది మీ ఇష్టం అండి. కానీ మీ బాధ్యతల నుండి మాత్రం మీరు బయటకు రాకండి. మీ ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. మంచి రోజుల కోసం భగవంతుడి మీద భారం వెయ్యండి. చేయాల్సిన పనులన్నీ కూడా సిస్టమేటిక్గా చేయండి. ఏ ఒక్కటి కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ మీ ఆరోగ్యము, మీ పిల్లల ఆరోగ్యము, మీ కుటుంబ క్షేమము మీ ఫస్ట్ ప్రయారిటీ కావాలండి.